హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. ఇదిగోండి, నేను ఒక స్వీట్ తీసి చేస్తున్నాను, మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి, ఉక్కిరి చేస్తున్నాను, వరిపిండితోటి ఉక్కిరి చేస్తున్నాను. ఇదిగోండి, ఒక గ్లాస్ పిండి తీసుకున్నాం కదండి. బెల్లం కూడా మనం కొంచెం తక్కువగా గ్లాసు బెల్లం తీసుకోవాలి. ఇదిగోండి, ఒక చెక్క కొబ్బరి తీసుకున్నాను. ఇవి కలుపుకోవడం చూపిస్తాను. వాటర్ కావాలి దీనికి కావాల్సి కొంచెం సాల్ట్ వేసుకుందామండి. కొంచెం సాల్ట్ గిన్నెలో వేసుకుందాం. వేసుకుని దీనికి ఏం పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు. ఇదిగోండి, వరిపిండి ఇందులో వేసేసుకుందాం.
అరే నన్ను ఒక్కడిని కొట్టడానికి ట్రైన్ ఆపేస్తావా?
వేసేసుకుని దీంట్లోకి బెల్లం
అది
మన స్వీట్ని బట్టి ఎక్కువ తీపి తినాలనుకున్న వాళ్ళు వేసుకుంటారు, లేకపోతే సగం వేసుకుంటారు ఒక గ్లాస్ పిండికి. నేను ఎక్కువే స్వీట్ తింటాను కదా, అందుకు నేను ఇలా వేసుకుంటున్నాను. ఇలా వేసుకుంటాను. వేసుకుని మనం ఇప్పుడు దీంట్లో వాటర్ వేసుకుని
లే భాయ్,
మనం చేత్తో కలుపుకుని
తట్టుకోలేక కష్టపడి ఎగ్జామ్స్ రాసి కలెక్టర్ అయ్యా. ట్రాన్స్ఫర్ అయిపోయి హాయిగా ఊళ్ళో ఉంటే నువ్వు ఇలా బ్రేక్ వేయడం బాలేదు భాయ్. అసలు నీ ప్రాబ్లం ఏంటి? అయ్యో, నిన్ను ప్రాణాలతో తీసుకెళ్ళిపోతారా? తీసుకో.
కలుపుకుని పక్కన పెట్టుకుందామండి. ఇలా పలచగా కలుపుకోవాలన్నమాట.
Happy journey.
ఇది ఇలా కలుపుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుంది. మనం ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకుందాం. కలిపి పక్కన పెట్టుకున్నాక
నా ట్రైన్ పోదు కదా. సార్, నా హెలికాప్టర్లో వెళ్ళండి సార్. కావాలంటే మీరే ఉంచేసుకోండి సార్. అచ్చా, లంచం మీకు లంచం ఇవ్వగలనా సార్? ఇదిగో నా ట్రైన్ టికెట్. ఇది నీకు, అది నాకు. ఏంటమ్మా నువ్వు కూడా లుంగిలో నిద్రపోతుంటే నాకు వచ్చాడండి. చలో.
మనం తీపి చూద్దాం. ఇంకా చప్పగానే ఉందండి. నాన్నబాబు సౌండ్ తగ్గించమ్మా. నాన్నబాబు సౌండ్, టీవీ సౌండ్ తగ్గించు. మనం స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఇందులోకి మనం కొంచెం నెయ్యి వేసుకుందాం.
కొంచెం నెయ్యి వేసానండి. సింపుల్గానే అయిపోతుంది. ఇది ఉడకడమే. దీన్ని వరిపిండి ఉక్కిరి అంటారు. ఈ ఉక్కిరి అసలు ఎలా చేసుకుంటారంటే, పొంగడాలు పోకండ్లు వండుకుంటారు కదండి, ఆ సలివిడి ఉంటుంది కదా, ఆ సలివిడిని లాస్ట్లో ఇలాగా చేసుకుంటారన్నమాట. మనకి స్వీట్ కావాలి తినాలనిపించినప్పుడు ఇందులో మనం కొబ్బరి యాడ్ చేసుకుంటున్నాం అన్నమాట. ముక్కల్లా వేసుకోవచ్చు, కొబ్బరి కూరలాగా వేసుకోవచ్చు. ఏముండదండి ప్రాసెస్, అంతా సింపులే. ఇలా కలుపుతూ ఉండాలా. ఇదిగోండి ఇప్పుడు వేసేస్తున్నాను. ఇది మనం ఇలా వేసుకుంటా ఇలా వేసేయడమండి. దీన్ని మనం ఇలా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. దగ్గరికి వస్తుంది. మనం ఇందులో కొబ్బరి వేసుకున్నాం కదండి, కొబ్బరి కూడా వేసేసుకుందాం. ఇలా మనం దగ్గరికి వచ్చేలాగా దగ్గరికి వచ్చేస్తుంది అన్నమాట. ఇలా తిప్పుకోవాలి. ఇందులో వేసుకుంటే మనం బాదం జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. నేనైతే పొడి వేస్తాను. బాదం జీడిపప్పు పొడి చేసి ఉంచుకుంటాను కదండి, అది వేసుకున్నాను దింపి ముందు. ఇలా తిప్పేసుకోవడమే, మనం దగ్గరికి వచ్చేస్తుంది అన్నమాట. ఎత్తు గట్టిగా వస్తే 10 నిమిషాల్లో అయిపోతుందేమో అనుకుంటున్నాను. ఇంకో అప్పుడే 4 నిమిషాలు అవుతుంది. వరిపిండి ఉక్కిరి అంటారన్నమాట దీన్ని. మనం ఇప్పుడు ఇందులో మనం ఏం చేస్తామంటే అండి, కొంచెం బాదం, ఇలాచి, జీడిపప్పు పొడి వేస్తున్నాను నేను. ఒక స్పూన్ వేస్తున్నాను టేస్ట్కి. ఇందులో మనం కొంచెం నెయ్యి వేసుకుంటే తిప్పుకుంటప్పుడు అది
అనుకుంటే బతికిపోయాను. అదే ప్రాబ్లం. ఇక్కడ నుంచి
ఇది మనం ఇలాగా దగ్గరికి వచ్చేసేలాగా చేసేసుకోవాలి. 7 నిమిషాలు అయింది.
మంచి మార్పులు
గాను నూనె కూడా వేసుకుంటారు ఇందులో, నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. చూసారా అంత నెయ్యి వేసాను కనిపిస్తుందా? మనం కొంచెం
చేద్దాం.
స్వీట్ సరిపోయిందండి. గిన్నెకి ఇలా వదిలేస్తే ఉడికిపోయినట్టే. అదిగోండి గిన్నె చూడండి ఎలా వదిలేస్తుందో అది. ఇందులో మనం కొంచెం నెయ్యి వేసుకుని స్టవ్ కట్టేసుకుందామండి.
నంబర్
అది ఇలా గిన్నె వదిలేయాలన్నమాట అండి. గిన్నెని పట్టుకుండట్లేదు కదా, ఇంకా అయిపోయింది. వరిపిండి ఉక్కిరి ఇది. కొబ్బరి వేసాం కదండి, ఇందులో మరి జీడిపప్పు బాదం పప్పు పొడి కూడా వేసాం, బాగుంటుంది.
దానికి వచ్చే నష్టం ఏంటి?
అది ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందామండి. ఇదిగోండి వరిపిండి ఉక్కిరి రెడీ అయిపోయింది. 10 నిమిషాల్లో రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది ఇది, బాగుంటుంది కూడా. ఇది మనం రాగి పిండి తోప ఎలా చేసాం అలాగే ఇది కూడా మనం వరిపిండితో చేసుకోవచ్చు అన్నమాట. దాన్ని తోప అంటారు, దీన్ని వరిపిండి ఉక్కిరి అంటారు అన్నమాట. ఇది కూడా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. Kummi youtube channel కి ఫాలో అవుతున్నారు కదండి, చూసి ఎలా చేస్తానో ఒకసారి మీరు కూడా ట్రై చేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను.
పాలిష్ చేసి.